మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. నేను మీ Jhansi. Weight loss, weight loss, weight loss, weight loss అవ్వాలి అనకుండా ఉండే మనిషి అంటూ లేడండి. ఎంత కంట్రోల్ చేసుకున్నా ఏదో ఒక ఫుడ్ తింటూనే ఉంటాం. బిర్యానీస్ తింటాం, బయటకు వెళ్ళినప్పుడు జంక్ ఫుడ్ తింటాం, లేట్ నైట్స్ తింటాము. దీనివల్ల వెయిట్ ఎక్కువగా గెయిన్ అయిపోతుంటాం, దానివల్ల ఆరోగ్య సమస్యలు. మరి హెల్తీగా weightloss చేసుకునే ప్రయత్నం ఏదైనా చేద్దామా? మన ఇంట్లో దొరికే చిన్న చిన్న చిట్కాలు పాటించి weightloss అయితే అంతకన్నా హ్యాపీ ఏముంటుంది? మరి వంటింటి చిట్కాలు అనగానే మనకి వెంటనే గుర్తొచ్చే చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు, ఆయుర్వేద వైద్యులు మనతో ఉన్నారు. ఈరోజు మన ఇంట్లో దొరికే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో weightloss సాధ్యమవుతుంది. ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్కారం అండి. ఇప్పుడు మా అందరికీ కూడా త్వరగా weightloss అవ్వాలి, కానీ మెడికేషన్ కానీ చాలామంది ఏం చెప్తారంటే ఎక్సర్సైజ్ చేసే టైం కూడా లేదు అంటారు. కాకపోతే మన ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకుంటే మన వెయిట్లో చాలా చేంజెస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి అని చెప్తారు. కాబట్టి అలాంటి చిట్కాలు ఏమైనా ఈరోజు మా కోసం చెప్తారా?
తప్పకుండామా, మనసుంటే మార్గం ఉందమ్మా. సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి చిట్కా ఎంతోమంది వాడి చాలా చక్కటి ఫలితాలు పొంది ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసం మళ్ళీ మీకు డైరెక్ట్ చూ చూపించి కూడా ఎలా వాడుకోవాలో కూడా చెప్తానమ్మా.
మీ ఓకే ఓకే
సో అన్నీ మన ఇంట్లో దొరికేటువంటి ఆహార పదార్థాలే. సో అన్నీ దొరుకుతాయి, ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు. అట్లని చెప్పేసి ఈజీగా కూడా రిజల్ట్ కూడా వస్తుందమ్మా.
Okay.
That is the medicine, ఈ యొక్క మెడిసిన్ యొక్క స్పెషాలిటీ.
ఎన్ని రోజులు యూజ్ చేయాలండి ఇది?
ఇది ఎక్కువ రోజులు వాడినా ఇబ్బంది ఉండదమ్మా. మీరు త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వాడినా ఏం కాదమ్మా.
ఓకే.
సో ఇప్పుడు అన్నీ మనం డైలీ వాడేటువంటి ఆహార ద్రవ్యాలే కాబట్టి ఎక్కువ రోజులు వాడినా మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనకు ఎన్నాళ్ళు కావాలంటే ఎన్నాళ్ళు వాడుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మనం చెప్పుకోబోయేటువంటి మెడిసిన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే weightloss అయ్యేందుకు ఉపయోగపడమే కాకుండా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వెయిట్ మన బాడీ ఎత్తుకు తగినట్లు, మన వయస్సుకు తగినట్లు, మన శరీర స్థితికి తగినట్లు ఎంత బాడీ వెయిట్ అవసరమో అంతవరకు ఉండేసి నిలబడిపోతుందమ్మా.
ఓకే.
మళ్ళీ అట్లా పూర్తి వెయిట్ అతిగా తక్కువ కావడం కూడా ఉండదమ్మా. సో ఎక్సెస్ వెయిట్ లాగా తగ్గిపోయి ఒక వెయిట్కి వచ్చిన తర్వాత నేను చెప్పాను కదమ్మా, అదే లెవెల్లో మెయింటైన్ అయ్యేదానికి కూడా ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఔషధం ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సో దీనికి కావాల్సిన పదార్థాలమ్మా కీరా దోశమ్మా, కీరా దోశ.
కీరదోస. ఓకే.
సో ఇప్పుడు ఈ కీరా దోశ గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట దొరుకుతుందమ్మా, ప్రాబ్లం అయితే లేదు. సో ఒకవేళ ఇన్ కేసు అనివార్య కారణాల వల్ల ఎవరికైనా ఇలాంటి కీరా దోశ దొరకని పక్షంలో మామూలు దోశ కూడా వాడుకోవచ్చమ్మా, మామూలు దోశ కూడా వాడుకోవచ్చమ్మా.
మామూలు దోసకాయ వాడుకోవచ్చా?
రెండుకి ఇంచుమించు గుణాలు ఒకటే.
ఓకే.
సో కీరా దోశ ప్రిఫరబుల్. ఒకవేళ అది వీలు కా దొరకకపోతే మాత్రం మామూలు కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఇలాంటి మీడియం సైజు కీరా దోశ తీసుకోవాలమ్మా. ఇలాంటి మీడియం సైజు కీరా దోశ, కీరా దోసుకొని దోశ తీసుకొని కీరా దోశ ఇలాంటి మీడియం సైజు తీసుకొని ఇలాంటి ముక్కలుగా తయారు చేసుకోవాలమ్మా. అమ్మా తర్వాత రెండోది ఏంటంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలమ్మా.
ఓకే.
సో ఈ విధంగా two hundred M L water. So ఒక మీడియం సైజు కీరా దోశ దాన్ని ముక్కలు చేయాలి. అదేవిధంగా టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని ఈ వాటర్లో కీరా దోశ ముక్కలు వేసేసి మిక్సీలో వేసేసి మనం జ్యూస్ తయారు చేసుకోవాలమ్మా. మీకు ప్రాసెస్ చెప్తాను, మనం అది కూడా తయారు చేసి చూపిద్దాం అమ్మా.
ఓకే. ఓకే, ఇంకేం కావాలండి ఇంగ్రీడియంట్స్?
తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మా, ఒక మూడు పదార్థాలతో ఒక చిన్న పౌడర్ తయారు చేసి పెట్టుకోవాలి.
ఓకే.
ఎలాంటివి అంటే అమ్మా అది కూడా చెప్తాను చూడండి. జీలకర్రమ్మా, జీలకర్ర ఒక రెండు టీ స్పూన్లమ్మా.
జీలకర్ర. ఓకే.
సో అప్రాక్సిమేట్గా నేను ప్రేక్షకులకు అవగాహన నిమిత్తం అర్థమయ్యేందుకు చెప్తానమ్మా. డైరెక్ట్ జీలకర్ర రెండు స్పూన్లు తీసుకోవచ్చు, టీ స్పూన్లు, లేకపోతే జీలకర్ర పొడైనా పర్లేదమ్మా.
ఓకే.
సో రెండు టీ స్పూన్లు తీసుకోవాలన్నమాట, అంటే ఇంచుమించు టెన్ గ్రామ్స్. నేను అర్థమైంది కొద్ది కొద్దిగా ఉంది ఇక్కడ వేస్తున్నానమ్మా. అదేవిధంగా రెండవ పదార్థంగా మిరియాలమ్మా.
మిరియాలు వేడి చేస్తుందేమో కదండి.
మిరియాలు మిరియాలు కూడా ఏమవుదమ్మా అది కూడా చెప్తానమ్మా.
ఓకే.
సో మిరియాలు కూడా రెండు టీ స్పూన్లు మిరియాలు. ఈ విధంగా మిరియాలు అలాగే వే వేసి పౌడర్ చేయొచ్చు, లేకపోతే మిరియాల పౌడర్ని కలుపుకోవచ్చమ్మా.
ఓకే, అంటే జీలకర్ర మిరియాలు రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో ఎంత తీసుకున్నా ఈక్వల్ తీసుకో.
అలాగే మూడో ఈక్వల్గా అమ్మా, ఈ ఈక్వల్ అమ్మా, మీరు two tea spoon two spoons three spoons అయినా తీసుకోండి.
ఓకే.
సో ఈక్వల్గా కలుపుకోవాలి. అదేవిధంగా సాల్ట్ అమ్మా, మనం ఇంట్లో వాడేటువంటి సాల్ట్ కూడా ఇదే పద్ధతిలో ఈక్వల్గా కలుపుకోవాలన్నమాట.
ఈక్వల్గా కలుపుకోవాలా?
అంతేమ్మా. సో జీలకర్ర అదేవిధంగా మిరియాలు సాల్ట్ అంతా కలిపేసి మిక్సీలో వేసుకోవచ్చు.
ఓకే.
అలాగే లేకపోతే సపరేట్ పౌడర్ తయారు చేసుకుని ఇలా కలుపుకోవచ్చమ్మా.
అది ఒక సపరేట్గా పెట్టేసుకోవచ్చు పౌడర్ బాక్స్లో.
అంతా ఒకటేసారి పౌడర్ తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. లేకపోతే మూడు పదార్థాలు కలిపి మనం ఆ పౌడర్ను మిక్స్ చేసేసి ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్ను కూడా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
ఓకే.
చూడండమ్మా, ఈ జీలకర్రలో అద్భుతంగా ఈ weightloss అయ్యేందుకు ఔషధ గుణాలు ఆ ప్రకృతి మాత నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించిందమ్మా. అదే అదే పద్ధతిలో మిరియాల్లో కూడా ఈ యొక్క weightloss అయ్యేందుకు ఉపయోగపడేటువంటి అనేక రకాలైన కెమికల్స్ ఉన్నాయమ్మా.
ఓకే.
అదేవిధంగా కొద్ది అతి తక్కువ ప్రమాణంలో సాల్ట్ కూడా వాడుతున్నాం కాబట్టి ఈ సాల్ట్ కూడా మిగతా ఔషధాలతో పాటు కలిపి వాడుకోవడం వల్ల ఇది కూడా పరోక్షంగా మనకి దేహానికి ఉపయోగపడమే కాకుండా weightloss అయ్యేందుకు కూడా చాలా తక్కువ ప్రమాణంలో వాడేటువంటి సాల్ట్ ఉపయోగపడుతుందమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నామా.
ఓకే.
ఇది మనం రోజు మనం ఈ దోసకాయ రసంలో కలుపుకునేదానికి రెడీగా పెట్టుకోండాలి,
అంటే కీరాని జ్యూస్ తీసుకొని అందులో కలిపేసుకోవాలి.
కలుపుకోవాలమ్మా. తర్వాత నిమ్మకాయ అమ్మా. నిమ్మకాయ ఇది నిమ్మకాయ పెద్దగా ఉందమ్మా, ఇంత కూడా అక్కర్లేదు. చిన్న నిమ్మకాయ తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇది పెద్ద నిమ్మకాయ, ఇంత సైజు కూడా అక్కర్లేదు.
ఓకే.
చిన్న నిమ్మకాయ అందులో సగం ఈ విధంగా కట్ చేసేసి ఆ రసం అందులో కలుపుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడు అర్థమైంది కదమ్మా. ఇప్పుడు మీరే చేసి చూపించండి అమ్మా మన ప్రేక్షకులకి.
ఓకే. సో ఇది ఒక్కటే జ్యూస్ తీసుకోవాలి కీరా దోశ మనం.
జ్యూస్ తీసుకోవాలమ్మా, జ్యూస్ తీసుకోవాలమ్మా.
ఓకే.
So two hundred M L water తీసుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఈ కీరా దోశ ముక్కలు అందులో వేసేసి మిక్సీ మిక్సీలో వేసేయండి అమ్మా.
ఈ కీరా పీసెస్ వేసేసుకొని జ్యూస్ లాగా. ఓకే.
చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుందమ్మా. మనం ఈ పద్ధతిలో నేను చెప్పిన పద్ధతిలో ఔషధం తయారు చేసుకుని వాడుకుంటే.
డాక్టర్ గారు, అయితే జనరల్గా మనం జ్యూసెస్ ఏవైనా తీసుకున్నప్పుడు అందులో పల్పు పోతుంది, సో హోల్గా తీసుకోండి అని చెప్తూ ఉంటారు.
అవునమ్మా,
ఇది ఎట్లా యూజ్ చేయొచ్చు? అంటే స్ట్రెయిన్ చేసుకొని యూజ్ చేయాలా, లేకపోతే డైరెక్ట్ ఇలా తాగేయొచ్చా?
తాగగలిగితే అలాగే తాగొచ్చు అమ్మా, ప్రాబ్లం అయితే లేదు, బాగా టేస్టీగా ఉంటుంది.
ఓకే.
ఒకవేళ ఏదైనా దోసకాయ ఏదైనా ముదిరిపోయి కొంచెం తీసుకోవడం కష్టంగా ఉండి అట్లా ఇబ్బంది ఉంటే కనుక ఫిల్టర్ చేసుకోవచ్చమ్మా.
ఓకే
ఎలాగైనా ఔషధ గుణాలు అయితే సమానంగా ఉంటాయి, మన వాళ్ళకి ఎలా వీలైతే అలా వాడుకోవచ్చమ్మా.
ఓకే. సో
అలాగైనా వాడుకోవచ్చు, ఫిల్టర్ చేసైనా వాడుకోవచ్చు.
ఓకే. జనరల్గా అందరికీ మనకి వడగట్టి తీసుకోవడమే అలవాటు కాబట్టి అండ్ ఎక్కువ లాంగ్ టైంలో కూడా తాగలుగుతాం. అలా పల్పి పల్పిగా అనిపించిన త్వరగా క్విట్ చేస్తారు కాబట్టి మీ ఇష్టం, పల్ప్తో అయినా తీసుకోవచ్చు, లేకపోతే తాగగలిగితే పల్ప్తో తీసుకోండి, లేకపోతే ఇట్లా వడకట్టేసుకొని అయినా తాగొచ్చు. హ్యాపీగా తాగేయచ్చు, సమ్మర్ కదా, ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు. సో ఏం చేయాలండి తర్వాత?
ఇలా తయారు చేశారు కదమ్మా.
ఓకే.
ఇందులో ఇంతకుముందు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదమ్మా ఈ జీలకర్ర పొడి, తర్వాత మిరియాల పొడి, సాల్టు, అది ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలమ్మా.
ఓకే.
పావు టీ స్పూన్ అంటే జస్ట్ ఒక గ్రామ్ వరకే, ఎక్కువ అక్కర్లేదమ్మా. సో ఔషధం తయారు మీరు అన్నట్లు అంటే మరి మిరియాల పొడి ఎక్కువైపోతే ఘాటు అయిపోతుందమ్మా.
మిరియాల పొడి కూడా ఉంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకుంటే మంచిది, ఘాటు ఎక్కువ లేకుండా.
కాబట్టి పావు టీ స్పూన్ వల్ల వేడి ఉండదు, దీనివల్ల వేడి చేయదు, ఘాటు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే దోసకాయ రసం చలవ చేసేది, జీలకర్ర కూడా సమశీతోష్ణం, ఉష్ణతత్వాన్ని కాపాడి మరి పెరగకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది.
ఓకే.
కాబట్టి నీళ్లు ఉన్నాయమ్మా, నీళ్ళు ఇవన్నీ చలవ చేస్తాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. తర్వాత మనం తర్వాత నిమ్మకాయ రసం కూడా కలపబో కలపబోతున్నాం కాబట్టి వీటి యొక్క ప్రభావం చేత కొద్దిగా మనం మిరియాల పొడి వేసినా ఏమవుదమ్మా, ఇది మెటబాలిజాన్ని వేగవంతం చేసేసి ఫ్యాట్ని త్వరగా కరిగించేందుకు ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే. ఓకే.
సో ఈ జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఉప్పు పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి పొడి ఏదైతే ఉందో ఈ పొడి జస్ట్ ఒక గ్రామ్ అమ్మా, అంతే, పావు టీ స్పూన్ కంటే తక్కువే వాడుకున్నా సరిపోతుందమ్మా.
ఓకే.
ఒక గ్రామ్, ఒకటిన్నర గ్రామ్ వరకు వాడుకోవచ్చు. ఇది కలిపేసేసి చివరగా నిమ్మరసం కలపాలమ్మా.
లెమన్ కలుపుకోవాలా?
ఇంతకుముందే చెప్పాను కదమ్మా, చిన్న నిమ్మకాయ తీసేసుకుని, ఇది పెద్దగా ఉంది, సగం నిమ్మకాయ అంటే ఇంచుమించు ఒక ఫైవ్ ఎంఎల్ అయితే సరిపోతుందమ్మా. ఒక ఫైవ్ ఎంఎల్ ఈ విధంగా రసం కలపాలి.
ఓకే.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి weightloss అయ్యేందుకు ఔషధం రెడీ అయిపోతుందమ్మా. కేవలము ఒక అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే ఈ
ఆ పౌడర్ మనం ముందుగానే ప్రీమిక్స్ చేసేసి పెట్టేసుకుంటే డైలీ కొంచెం ఈజీ అవుతుంది.
పెట్టుకోవాలమ్మా. టైం అడ్జస్ట్ అవుతుంది, టైం అడ్జస్ట్ అవుతుంది.
ఓకే.
ప్రతిరోజు చేయడం అంటే టైం కొంచెం మనకు అడ్జస్ట్ అవ్వదు కాబట్టి చాలామందికి. కాబట్టి ఒకటేసారి ఆ పౌడర్ ఆ పౌడర్ తయారు చేసి పెట్టుకుంటే మనం మార్నింగ్ నిద్ర లేచి మొహం కడిగినటువంటి పరిగడుపునే అమ్మా, మొహం కడిగిన తక్షణమే పరిగడుపునే ఈ విధంగా మనం ఈ యొక్క దోసకాయ రసాన్ని ఈ విధంగా తయారు చేసుకుని దోసకాయ రసంలో మా మూడు పదార్థాలు కలిపి, అంటే జీలకర్ర పొడి, మిరియాల పొడి, తర్వాత ఉప్పు సాల్ట్ కలిపిన పొడి, నిమ్మకాయ రసం కలిపి తయారు చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి weightloss అయ్యేటువంటి పానీయం రెడీ అవుతుందమ్మా.
ఓకే. ఓకే.
ఇది రోజు ఉదయం పరిగడుపున తీసుకుంటున్నానమ్మా.
ఓకే.
దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
సో ఈ దోసకాయలమ్మా చెప్తే ఆశ్చర్యపోతారు, క్యాలరీస్ చాలా తక్కువమ్మా.
మీరు ఎంత దోసకాయ తిన్నా వెయిట్ లాస్ అయ్యేదానికి ఉపయోగపడుతుంది తప్ప వెయిట్ పెరిగేదానికి ఉపయోగపడదు. అందులో సూక్ష్మ పోషకాలు చాలా ఉన్నాయమ్మా దోసకాయలో.
ఓకే.
అదేవిధంగా ఫైబర్ ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ దేహంలో శరీరంలో ఏ కణాల్లో అంటే ముఖ్యంగా కొవ్వు కణాల్లో ఏ భాగంలో ఎక్కువగా సంచితమైనటువంటి కొవ్వును తుదముట్టించేందుకు చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే ఆ కొవ్వును కరిగించేందుకు ఈ దోసకాయ అనేటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. అదేవిధంగా ఈ జీలకర్రలో థైమోక్వినాన్ అని చెప్పేసి రసాయన పదార్థం ఉందమ్మా. ఈ థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థం గుణం ఏంటంటే ఈ మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే మెటబాలిజం వేగవంతం అవుతుందో ఫ్యాట్ త్వరగా కరిగిపోతుంది. అదేవిధంగా మిరియాలమ్మ, మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. పెప్పరిన్ కూడా ఈ మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుందమ్మా.
ఓకే.
సో ఈ కొవ్వు కణాల్లో ఎక్కువగా సంచితమైన కొవ్వును ఇందులో ఉన్నటువంటి ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము త్వరగా కరిగించడం వల్ల చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే సత్వరమే ఈ weightloss అయ్యేందుకు ఇవన్నీ కూడా సహకరిస్తాయమ్మా.
ఓకే.
ఇంతకుముందే చెప్పినట్లు ఈ యొక్క సాల్ట్ కూడా కలిపాం కాబట్టి సాల్ట్ ఈ యొక్క ఔషధాలను చాలా త్వరగా బాడీలో కలిసేటట్టు చేసేందుకు సాల్ట్ ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అట్లే లెమన్, నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసంలో సి విటమిన్ ఎక్కువ ఉంటుందని మనకందరికీ తెలుసు. సో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో చాలా మందిలో రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుందమ్మా. రెసిస్టెన్స్ పవర్ను పెంచేందుకు నిమ్మకాయ రసంలో ఉన్నటువంటి సి విటమిన్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ పరోక్ష ప్రత్యక్షంగా పరోక్షంగా ఇందులో ఉన్నటువంటి ఈ సి విటమిన్, అదేవిధంగా ఈ యొక్క ఈ ఆస్కార్బిక్ యాసిడ్ ఇలాంటివన్నీ కూడా ఫ్యాట్ను కరిగించేందుకు ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ నిమ్మరసంలో డి లెమనిన్, హెస్పెరిడిన్ ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఈ రసాయన పదార్థాల గుణం ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి కొవ్వు, అంటే కొవ్వు పదార్థాలు మనం తీసుకున్నప్పటికీ ఆ కొవ్వు పదార్థాలు ప్రేవులు జీర్ణం కాకుండా కంట్రోల్ చేసేందుకు ఈ నిమ్మకాయల రసంలో ఉన్నటువంటి ఈ రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
అందుకే మనం ఫ్యాట్ పదార్థాలు తీసుకుంటాము. జనరల్గా కొవ్వు ఉన్నటువంటి పదార్థాలు తీసుకున్నప్పుడు బాడీలో కొవ్వు శాతం కూడా పెరిగిపోతుంటుంది.
అవును.
సో నిమ్మకాయ రసం కలపడం వల్ల weightloss అయ్యేందుకు ఈ పద్ధతి కూడా ఉపయోగపడుతుందమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కాబట్టి ఈ యొక్క పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఔషధము చాలా చక్కగా సమర్థవంతంగా పనిచేస్తుంది. అందరూ వాడుకు దివ్యమైనటువంటి ఔషధమమ్మా. ఎంతోమంది వాడి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ మాకు ఇచ్చిన తర్వాతనే నేను ఇంతకుముందు చెప్పినట్లు మన ప్రేక్షకులు కూడా ఈ ఫార్ములా చెప్పడం జరుగుతుందమ్మా.
జీలకర్ర అండ్ మిరియాలు అండి జనరల్గా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి.
చే చేసుకోవచ్చమ్మా, చేసుకొని కలుపుకుంటే సరే.
డ్రై రోస్ట్ చేసుకొని ఆ పౌడర్ని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తాగేయచ్చు. పరగడుపుతో తాగాలి కదా ఇది?
పరిగెట్టుకుని తాగాలమ్మా.
ఓకే.
సో ఒకవేళ ఇన్ కేస్ ఈ రోజుల్లో మా అనివార్య కారణం కొంతమందికి కాఫీ తాగడము, టీ తాగడము, మిల్క్ తాగడం ఇలాంటి ఉంటాయమ్మా. ఇన్ కేస్ తప్పని పరిస్థితుల్లో అలాంటి ఏదైనా తా కాఫీ టీ లాంటి తాగేవాళ్ళైతే అటువంటి ఆహా అది పానీయం అంటే కాఫీ టీలు సేవించిన తర్వాత ఒక గంట అయిన తర్వాత తీసుకోవచ్చమ్మా. ఒక తప్పని పరిస్థితుల్లో పరిగెడుపున తాగడం చాలా చాలా మంచిది.
ఓకే.
ఒకవేళ తప్పని పరిస్థితి అయితే ఒక గంట అయిన తర్వాతే తీసుకోవచ్చమ్మా, ప్రాబ్లం లేదు.
ఓకే.
అండ్ చాలామంది వెయిట్ లాస్కి కీరాని సలాడ్స్ రూపంలో లంచ్ చేసే ముందు, డిన్నర్ చేసే ముందు కూడా యాడ్ చేసుకుంటారు కాబట్టి కీరా జ్యూస్లో ఇవన్నీ యాడ్ చేసి తీసుకోవడం వల్ల ఇంకొంచెం ఎఫెక్టివ్గా అయితే ఉంటుంది, త్వరగా weightloss అయితే అవుతుంది అంట. సో కష్టం అనుకోకుండా weightloss అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇది ట్రై చేసి చూడండి. వెంటనే రిజల్ట్స్ రాకపోయినా కానీ లాంగ్ టైంలో రిజల్ట్స్ వస్తాయి.
తప్పకుండా వస్తాయమ్మా, మనసుంటే మార్గం ఉంది. ఈ రోజుల్లో మరి వెయిట్ తగ్గేందుకు వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడట్లేదమ్మా.
అవును.
సో దానివల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ రావడము, దానివల్ల ఉన్నటువంటి వెయిట్ కథ దేవుడరు కానీ ఇతర సైడ్ ఎఫెక్ట్స్ చాలా సఫర్ కావడం జరుగుతుంది.
ఎస్.
కాబట్టి ఇలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల అన్ని అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఏదో వాడిన రోజు నుంచే మరి వెయిట్ చూసుకోవడము, నేను అరకేజీ తగ్గాను ముప్పై కేజీ తగ్గాను చూసుకోకూడదమ్మా.
<laughs>
కనీసం మినిమం ఒక వన్ మంత్ అన్న వాడిన తర్వాత కొంచెం సిస్టమ్ ఫాలో కావడం వల్ల ఇందులో రసాయన ఔషధాలు కూడా ఫ్యాట్ కణాల మీద పనిచేసేసి దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తాయమ్మా.
ఒక వన్ మంత్ అయినా చూసాక రిజల్ట్స్.
రిజల్ట్ అయితే ఉంటుంది, మనసు ఉంటే మార్గం ఉంది కాబట్టి కొద్దిగా ఓపిక వాడుకోవాలమ్మా అది.
ఓకే ఓకే thank you అండి. మంచి ఒక చిట్కానైతే ఈరోజు మీ ద్వారా మేము తెలుసుకున్నాము.